మంగళగిరిలోని ఆర్ఆర్ కన్వెన్షన్ సెంటర్లో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత ఓ ప్రైవేట్ సమావేశంలో పాల్గొన్నారు. బీసీ కులాలైన కురుబా, కురువా, కురు마 రాష్ట్రస్థాయి ఆత్మీయ సమావేశంలో ఆమె పాల్గొని మాట్లాడారు. అమరావతిలో భక్త కనకదాస్ విగ్రహ ఏర్పాటుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రతిగ రాష్ట్ర ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ రోజు కురుబా ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు విజయవాడలో మంగళగిరిలో మరి సభా అధ్యక్షులు ఆధ్వర్యంలో కురుబ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్ర ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రం నుంచి మలమూలల నుంచి కురుబ కులస్తులు అందరూ సమావేశమై మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం మాకు మా కులాన్ని గుర్తించి మాకు రెండు ఎంపీ సీట్లు ఇవ్వటం ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వటం ఆత్మీయులందరితో కలిసి ఏదైతే మనం ఎన్నికలంలో మనం వాగ్దానం చేశామో మరి తులస్తుల సమస్యల గురించి ఈరోజు మాట్లాడుకొని ఏదైతే ఎన్నికల సమయంలో మానేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా ఈరోజు అన్ని రంగాల్లోనూ ఉన్నాము అంటే మరి బీసీల పక్షపాతి చంద్ర చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాలి బీసీలు అంటే తెలుగుదేశం తెలుగుదేశం అంటే బీసీలు అన్న విషయం మీ అందరికీ తెలుసు ఈరోజు ఆత్మీయులు అందరితోనూ కూర్చొని భవిష్యత్తు తరాలకు మనము ఏమి నాంది పలకాలన్న విషయాన్ని కూడా ఇక్కడ అందరం చర్చించుకున్నాం చాలా బాగా జరిగింది మరి వాళ్ళ సూచనలు సలహాలు కూడా తీసుకున్నాం మరి అందరూ కుల పెద్దలు అందరూ కూర్చొని ఒక ఇక్కడ అమరావతిలో మరి కులస్తులు అందరూ అడిగిన దాని ప్రకారం అమరావతిలో రాజధానిలో కనకదాసు గారి విగ్రహం పెట్టాలి అందుకు అంతేకాకుండా కురుబ కుల కురుబ కురుబ కులస్తులకు ఒక రెండు ఎకరాల స్థలం ఇస్తే మేము ఇక్కడ హాస్టల్స్ కానీ పిల్లలు భావితరాలు భవిష్యత్ కోసం నిర్మాణం చేసుకుంటామని కూడా అడిగారు అదేవిధంగా మరి కనకదాస పీఠం మరి కనకదాస్ గారి గురించి అందరికీ తెలుసు పెద్ద ఆయన ఒక గొప్ప వ్యక్తి మా కులం సంబంధించిన కులదైవం మా కనకదాస్ గారు ఆ కనకదాస్ గారి పీఠం తిరుపతిలో ఏర్పాటు చేయాలి అదేవిధంగా తిరుపతిలో స్థలం కేటాయిస్తే పీఠం ఏర్పాటు చేసుకుంటాం అదేవిధంగా కింద తిరుపతిలో తిరుమలలో పీఠం కావాలి తిరుపతిలో కూడా మాకు ఒక రెండు ఎకరాలు స్థలం కావాలని కూడా అడిగారు అదేవిధంగా ఈరోజు విగ్రహం కూడా రేపు నెల ఐదో తారీఖున విగ్రహ ఆవిష్కరణ కూడా చేస్తున్నాం అదేవిధంగా గతంలో అనేక సమస్యలు ఉన్నాయి మరి మా కుల వచ్చి గొర్రెల పెంపకం గొర్రెల పెంపకం ఆ పెంపకానికి కావాల్సిన గొర్రెల ఇన్సూరెన్స్ కావచ్చు మరి గ్రాస్ కోసం గట్టి కోసం కావచ్చు ఇలా అనేక సంక్షేమ విషయాలు కూడా అందరం చర్చించుకొని ఇవన్నీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం ఇవన్నీ ముఖ్యమంత్రి గారికి కూడా తెలుసు గతంలో టీడీటీ బోర్డు మెంబర్గా కూడా ముఖ్యమంత్రి గారు ఇస్తామన్నారు మేము కూడా చర్చించాం సెకండ్ టైం టీడీటీ బోర్డు మెంబర్ కూడా ఇస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అదేవిధంగా తిరుమ మరి మల్లికార్జున శ్రీశైల మల్లికార్జున స్వామి డైరెక్టర్గా కూడా మాకు రాజకీయంగా కూడా కావాలన్నారు రాజకీయ రాజకీయంగా కూడా ఖచ్చితంగా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా కురుగలని గుర్తించింది గతంలో తెలుగుదేశమే మళ్ళీ కూడా రాజకీయంగా కూడా అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటామన్న విషయం కూడా తెలియజేస్తూ ఇక్కడ అందరికీ మరొకసారి ధన్యవాదాలు